షరెత్రులు లేకుండా రైతులందరికీ రుణమాఫీ చేయాలని సిపిఎం పార్టీ ఏరియా కార్యదర్శి డిమాండ్ చేశారు మేరకు మంగళవారం మోస్టా తహసీల్దార్ కార్యాలయం అనంతపురం జిల్లాలో జీవీఎస్ఎస్ ఆర్యుఎస్ విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ఎస్డబ్ల్యూ ఆఫీసు ముందు ధర్నా కార్యక్రమం నిర్వహించారు ఈ సందర్భంగా జీవిఎస్ఎస్ రాష్ట్ర ఉపాధ్యక్షులు సాకే పురుషోత్తం యూ జిల్లా ప్రధాన కార్యదర్శి చిరంజీవి మాట్లాడుతూ విద్యార్థుల పట్ల నిర్లక్ష్యం వహించినటువంటి ఎస్సీ హాస్టల్ వార్డెన్ జగన్నాథ్ వెంటనే సస్పెండ్ చేయాలి అదేవిధంగా విద్యార్థులకు అందాల్సిన ఆహారం విషయంలో అయితేనేమి మెనూ ప్రకారం పెట్టుకోనున్నట్టు ఏవైతే తక్కువ ధరలకు లభిస్తాయో అలాంటి కాయగూరలు మాత్రమే తీసుకుని వచ్చి విద్యార్థులకు పెట్టడం ఎంతవరకు సమయమే సమయ సందర్భం ప్రశ్నిస్తున్నాం చికెన్ పెట్టాల్సిన రోజు వేరే కూర వండటం విద్యార్థులకు పోస్టకు ఆహారం అందాల్సిన ఎగ్ అయితేనే నేనే అరటిపండు అయితేనేమి విద్యార్థులకు ఇవ్వకుండా విద్యార్థుల భవిష్యత్తుతో చెలగాటమాడుతున్నటువంటి వండలపై వెంటనే కఠిన చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం అదేవిధంగా ప్రభుత్వ ఆదేశాల ప్రకారం హాస్టల్లోనే నైట్ టైం ఉండి విద్యార్థుల అవసరాలను చూసుకోవాల్సిన వార్డెన్లు రాత్రిపూట అందుకోనున్నట్టు వాళ్ళ యొక్క ఇండ్లకు వెళ్తున్నారు కావున ఉన్నతాధికారులు వెంటనే స్పందించి నిర్లక్ష్యం వహించినటువంటి వార్డులపై కఠిన చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం లేని పక్షంలో జీవీఎస్ఎస్ఆర్ఎస్యూ

వార్త అయితేనేమి అన్ని అనేక సందర్భాల్లో ప్రెస్ మీట్లలో మాట్లాడుతున్నారు విద్యార్థులైతే విద్యార్థి తల్లిదండ్రులు తల్లిదండ్రులు బహిరంగంగానే విద్యార్థుల సమస్యలను చెప్పుకుంటున్నారు అందుకోసమే ఈరోజు ఏఎస్డబ్ల్యూ గారు ఆధ్వర్యంలో మీకు జరిగినటువంటి విద్యార్థులు జరిగినటువంటి అన్యాయాన్ని ప్రశ్నిస్తూ ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది ఈరోజు విద్యార్థి కదా పోస్ట్ ఆహారం విషయంలో అయితేనేమి మెనూ ప్రకారం పెట్టుకోకున్నట్ల చాలీ చాలనే కాయగూరలు ఏవైతే తక్కువ ధరలు లభిస్తాయో అలాంటి కాయగూరలు తీసుకొని వచ్చి విద్యార్థులకు విద్యార్థులు పెట్టడం ఎంతవరకు సంబంధించిన ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాం అదేవిధంగా మెను ప్రకారం రోజువారీగా మెను ప్రకారం రాష్ట్ర ప్రభుత్వం కేటాయించిన ప్రకారం మెనూ ప్రకారం కేటాయించుకోకున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం ఏమని చెప్తుంది ఈరోజు నైట్ టైం విద్యార్థులు విద్యార్థుల నుంచి సంక్షేమం కోసం నైట్ టైం రాత్రి పుట్టు కూడా విద్యార్థులతోనే ఉండి విద్యార్థులు సంక్షేమంగా సంక్షేమం చూసుకోవాల్సిన వాటర్లు ఈ రోజు పడుకోకున్నట్ల వాళ్ళు ఒక విలేజ్ కి వెళ్ళి విలేజ్ లో పడుకుంటున్నారు ఈరోజు విద్యార్థులకు నైట్ టైము చాలా ఇబ్బంది కూడా అవుతున్నారు వాళ్ళు వాళ్ళకి రావాల్సిన లైట్లు అయితేనేమి ఫ్యాన్లు అయితేనేమి వాళ్ళకి నైట్ టైము జరిగేటువంటి విశ్వ జలాలు అయితేనేమి ఈ జలాలకు పట్టించుకోకున్నట్ల విద్యార్థులు విద్యార్థుల పట్ల నిర్లక్ష్యం వహిస్తున్న వాటర్లపై వెంటనే కఠిన చర్యలు తీసుకోవాలని ఈ సందర్భం మేము డిమాండ్ చేస్తున్నాం లేని పక్షంలో విద్యార్థి జయ సంవత్సరంలో జీపీఎస్ఎస్ ఆర్ఎస్ ఆధ్వర్యంలో భార్య చంద కార్యక్రమం చేపడతామని